ఇక్కడ చక్కని శ్లోకం ఉంది చూడండి, దాని భావాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరస్యాభరణం రూపం రూపస్యాభరణం గుణం గుణస్యాభరణం జ్ఞానం జ్ఞానస్యాభరణం క్షమా. మానవులకు రూపం అనేది ఆభరణం. ఆ రూపానికి ఆభరణం ఏంటి? సుగుణం. ఆ సుగుణానికి ఆభరణం జ్ఞానం, జ్ఞానానికి ఆభరణం క్షమ అని తెలుస్తుంది. అంటే రూపము, సుగుణము, జ్ఞానము వీటన్నిటికంటే కూడా క్షమ అనేటువంటిదే ముఖ్యమైనదిగా మనం ఈ శ్లోకంలో తెలుసుకోవచ్చు. అంటే ప్రతి సన్నివేశాన్ని అర్థం చేసుకుంటూ ఆ సన్నివేశంలో వచ్చేటువంటి రకరకాల ఆటుపోట్లను తట్టుకుంటూ వాటిని తమ యొక్క క్షమాగుణం చేత పరిష్కరించుకుంటూ ముందుకు ఎవరైతే వెళతారో వారే జ్ఞానులు, వారే సుగుణం కలవారు, వారే రూపం కలవారు, వారే అసలైన మానవులు అని ఈ శ్లోకంలో చక్కగా వివరించారు. క్షమయా ధరిత్రి అనేటువంటి సామెత కూడా మనకు ఉంది. అంటే ప్రతి అంశాన్ని విడదీసి, చిక్కుతీసి, విమర్శ చేసి దాన్ని ఓర్చుకుంటూ భరిస్తూ అవసరమైనటువంటి సందర్భంలో మాత్రమే స్పందిస్తూ మానవుడు ఎవరైతే ముందుకు వెళతారో వారు విజయాన్ని సాధిస్తారు. అది వారికి ఆ క్షమా గుణం ఆభరణంగా ఉంటుంది అని ఇక్కడ తెలియజేశారు. శ్లోకం మరొకసారి. నరస్యాభరణం రూపం రూపస్యాభరణం గుణం గుణస్యాభరణం జ్ఞానం జ్ఞానస్యాభరణం క్షమా. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.